Hi friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి పదకొండు వందల పన్నెండో ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. కులకర్ణి సర్కార్ బల్వంత్ మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో పెద్దగా గంటల అలికిడి వినిపిస్తుంది. కంగారు పడిపోతూ బల్వంత్ ఏమిటా శబ్దం అని అంటారు. వెంటనే కులకర్ణి సర్కార్ కంగారు పడకండి, సంతాపంతా వచ్చి ఉంటారు. నేను వారితో ముందుగానే చెప్పాను, గంటల అలికిడి లేకుండా ఎద్దులకు ఉన్న గంటల్ని ఇక్కడే పడేసి ఎద్దుల బండిని తీసుకొని వెళ్ళమని. ఆ విషయం మర్చిపోయినట్టుగా ఉన్నారు అని అలా తిడుతూ ఉండగా ఇంతలో వాళ్ళు అక్కడికి చేరుకొని, సర్కార్ మీరు చెప్పినట్టుగా పనిని పూర్తి చేసేసాం, ఇదిగోండి అంటూ ఒక కుండని తీసుకువచ్చి దాని మీద ఉన్న గుడ్డని అలా తీస్తారు. వెంటనే చాలా నీచు కంపు కొట్టగా వెంటనే కులకర్ణి సర్కార్, నేను చెప్పిందేమిటి, నీవు చేసిందేమిటి అని కోపంగా, మూర్ఖులారా ఒక్క పనైనా సక్రమంగా చేసి చావండి అని అంటారు. వెంటనే వాళ్ళు, సర్కార్ మేము మీకు ఇది చూపించడానికి పైకి తీసుకువచ్చాము, మిగతావి అదిగోండి ఎద్దుల బండిలో భద్రంగా ఉన్నాయి, నేను జాగ్రత్తగా తీసుకువచ్చాను అనగా వెంటనే కులకర్ణి సర్కార్, మీరు వీటిని తీసుకువచ్చేటప్పుడు గ్రామస్తులు ఎవ్వరూ చూడలేదు కదా అనగా వెంటనే వాళ్ళు లేదు సర్కార్జీ అని అంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్, నేను చెప్పినట్టుగా దీన్ని తీసుకొని వెళ్ళి గ్రామంలోని వారు అందరూ వాడే బావిలో పడివేయండి అనగా వెంటనే బల్వంత్ కంగారు పడిపోతూ, ఏమిటి ఈ యొక్క నీచు కంపు కొట్టే నీటిని మీరు ఆ బావిలో పడివేయమంటున్నారా, అప్పుడు పరిస్థితి ఎలా ఉంటుందో ఏమిటో అనగా వెంటనే కులకర్ణి సర్కార్, చూడండి నేను జాగ్రత్తగా ఆలోచించే పనులు చేస్తున్నాను, వీటిని తీసుకొని వెళ్ళి ఆ యొక్క బావిలో వేపించామే అనుకోండి, వాళ్ళు ఉన్నారు చూసారా, అదే అండి ఆ బస్తీలోని వాళ్ళు ఈ నీటిని వాడడం మొదలు పెడతారు, అలాగే వారితో పాటు గ్రామస్తులు కూడా వాడుతూ ఉంటారు, కొంతగా వాళ్ళకి అనారోగ్యం వస్తుంది, దానివలన కొంతమంది జబ్బును పడతారు, వాళ్ళకి అనిపిస్తుంది భగవంతుడు ఇప్పుడు వీళ్ళని శిక్షించడం కోసమే ఈ విధంగా చేశారు అని. తప్పకుండా అప్పుడు పరిస్థితులన్నీ మనకి అనుకూలంగా మారుతాయి. హరి ఓం హరి ఓం. గ్రామస్తులలో కూడా వాళ్ళని దూరం పెట్టాలనే ఆలోచన మొదలవుతుంది, వాళ్ళ అందరినీ తప్పుపడతారు అనగా వెంటనే బల్వంత్ కంగారు పడిపోతూ, ఒకవేళ ఎవరికైనా ఏదైనా జరిగి మరణిస్తేను అప్పుడు పరిస్థితి ఏమిటి, ఆంగ్లేజీ ప్రభుత్వం వారు దీన్ని ఎంక్వైరీ చేయమని చెప్పి కబురు పెడితేను, అప్పుడు విషయం అంతా బయట పెడితేను అప్పుడు మనం ఏం చేయాలి, అనుకోకుండా నాకు తిప్పలు వచ్చి పడతాయి అని కంగారు పడుతూ మాట్లాడగా కులకర్ణి సర్కార్, హరి ఓం హరి ఓం బల్వంత్జీ మీరేమీ కంగారు పడవద్దు, దీన్ని వేయడం వలన ఎక్కువ అనారోగ్యం ఏమీ సంభవించదు, నేను ఒక వైద్యుడిగా చెప్తున్నాను, ఇటువంటి వాటిని వేయడం వలన కొంచెం అనారోగ్యం సంభవిస్తుంది, ఎలాంటిదంటే వాంతులు విరోచనాలు వంటివి జరుగుతాయి అంతే, అంతకుమించి ఏమీ కాదు, మిగతా అంతా సాఫీగానే ఉంటుంది, మీరు కంగారు పడవద్దు, నేను ముందుగానే దీనికి సంబంధించిన ఔషధాలు తయారు చేసి పెడతాను, కాబట్టి ఎవరైనా బాగోలేదని వస్తే వాళ్ళకి నేను అందజేస్తాను, మీరు అనవసరంగా కంగారు పడి మీరు ప్రశాంతంగా ఉండలేకపోతున్నారు, ఒక విషయం ఆలోచించండి, ఇది జరిగిన తర్వాత తప్పకుండా మంచి పేరు వస్తుంది అని చెప్పి అనగా వెంటనే అతను, అనుమానమైతే రాదు కదా. మనం ఇలా కలిసి పనిచేస్తున్నాం కాబట్టి, నలుగురు ఉన్నాం కాబట్టి ఒకవేళ విషయం ఏదైనా బయటికి పొక్కితేను అనగా కులకర్ణి సర్కార్ కంగారు పడవద్దు, నా మీద నమ్మకం ఉంచండి, అంతా అనుకూలంగానే మారుతుంది అని. ఏంటి ఇంకా చూస్తూ ఉన్నారు, వెళ్ళండి, వెళ్ళి పని ముగించండి. అంతకంటే ముందు ఆ ఎద్దులకి ఉన్న గంటల్ని తీసి ఇక్కడే పడవేయండి, శబ్దం రాకుండా జాగ్రత్తగా పని పూర్తి చేయండి, హరి ఓం అనగా వాళ్ళు అక్కడి నుంచి పరిగెడుతూ వెళ్ళిపోతారు. వెంటనే కులకర్ణి సర్కార్ బల్వంతజీ చూస్తూ ఉండండి, ఒకసారి ఇటువంటిది ఏదైనా జరిగిన తర్వాత ఆ యొక్క బస్తీలోని వారికి భయం మొదలయ్యేలాగా పరిస్థితులు అనుకూలంగా మారిపోతాయి. వాళ్ళు ఇప్పుడు మనతో సమానంగా ఉండవచ్చని అభిప్రాయపడుతున్నారు చూసారా, అవన్నీ పూర్తిగా విఫలం అయిపోతాయి. షిరిడీ గ్రామంలోని వారంతా ఇలా జరగడం వల్ల వాళ్ళని అసహించుకునే ప్రయత్నం చేస్తారు, దూరం పెడతారు. తద్వారా వాళ్ళకి ఇక ఎప్పటికీ కూడాను మనతో సమానంగా ఉండే అవకాశం లభించబోదు. ఇక దేవుణ్ణి పూజించే అవకాశం అంటారా, అది జన్మలో రాదు, హరి ఓం అని సంబరపడుతూ మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో ఈ విషయం ద్వారకామాయి వద్ద ఉన్న సాయికి అర్థమవుతుంది. వెంటనే అలా సాయి కుండలో నుంచి ఒక చెంబు నీళ్లు తీసుకుని తర్వాత ఒక మూకుల్లో అలా తీక్షణంగా చూస్తూ పోస్తూ ఉంటారు. ఇంతలో మరోవైపు సంతపంతా ఎద్దుల బండి తీసుకుని అలా గ్రామంలోని వారంతా వాడే బావి వద్దకి చేరుకుంటారు. వారి మనుషుల్ని కూడా నెమ్మదిగా పిలిచి ఎటువంటి సందేహం రాకుండా వాళ్ళు వేరే గ్రామం నుంచి తీసుకువచ్చిన ఆ యొక్క నీటిని ఆ యొక్క బావిలో పోయడం మొదలు పెడతారు. మరోవైపు సాయి మూకుడులో పోసిన నీటిని అలా దునికి ఎదురుగా ఉంచి కొంత సమయం వరకు తీక్షణంగా చూసి తర్వాత దాన్ని అలా నిప్పుల మీద ఉంచుతారు. వెంటనే ఆ నీరు మరగడం మొదలవుతుంది. మరోవైపు ఆ నీటిని పోసేసిన తర్వాత సంతాపంతా, చూడండి, మీరు ఈ విషయాన్ని ఎక్కడా ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రస్తావించకూడదు. మీరు ఈ పని చేశారు అనే విషయం మీకు కూడా ఏం తెలియనట్టుగా గుట్టు చప్పుడు కాకుండా ఉండాల్సి ఉంటుంది అని చెప్పి వాళ్ళని అక్కడి నుంచి వెళ్ళిపోని చెప్పి ఆదేశిస్తారు. వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మరుసటి రోజు ఉదయం కులకర్ణి సర్కార్ హరి ఓం హరి ఓం అంటూ అలా ఇంట్లోంచి బయటకు నడుచుకుంటూ వచ్చేసరికి సంతాపంతా ఎదురుగా నుంచొని ఉంటారు. వెంటనే వారిని చూసి పని పూర్తయిందా అనగా హా సర్కార్జీ అంటారు. కులకర్ణి సర్కార్ చాలా ఆవేశంగా, మూర్ఖులారా, ఇంత ఉదయాన్నే ఇప్పుడు ఎక్కడి నుంచొని ఏం చేస్తున్నారు? మనం చేసిన పనికి ప్రతిఫలం ఎలా ఉంది అనేది మీరు తప్పకుండా నాకు తెలియపరచాల్సి ఉంటుంది కదా అని కోప్పడుతూ, వెళ్ళండి, చెప్పిన పనిని జాగ్రత్తగా చేసి చావండి అని అలా అరుస్తారు. వెంటనే వాళ్ళు, సర్కార్జీ, దాదాపు ఎప్పటికీ గ్రామస్తులు అందరూ ఆ నీటిని తోడుకొని ఉంటారు. వారికి ఖచ్చితంగా ఆ నీటి యొక్క దుష్ఫలితాలు అనేవి ఇప్పటికే వారి మీద ప్రభావం చూపుతూ ఉంటాయి అనగా ఇంతలో కులకర్ణి సర్కార్, ఇది మాటల రూపంలో కాదురా చెప్పాల్సింది, అక్కడ ఏం జరుగుతుంది అనేది చూసి వచ్చి ఆ తర్వాత ఆ బస్తీలోని వారి మీదకి ఏదైనా అనుమానంగా వెళ్ళిందా సమాచారం అనేది నాకు తెలియపరిచే ప్రయత్నం చేయమంటే మీరు ఇక్కడ చేస్తారా? వెళ్ళండి, వెళ్ళి నేను చెప్పింది చేసి చావండి, లేదంటే నేను ఆ నీటిని మీ చేత తాగిస్తాను అని కోపంగా అరిచి పంపిస్తారు. వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలో కులకర్ణి సర్కార్ హరి ఓం హరి ఓం, ఇప్పుడే ఆట మొదలయ్యింది, ఇక ఆ బైరాగి అడ్డు తొలగాల్సిందే, పరిస్థితులన్నీ నాకు అనుకూలంగా మారాల్సిందే అని అలా మాట్లాడుకుంటూ ఉండిపోతాడు. ఇంతలో బల్వంత్ తన భార్యని కుసుమ్ కుసుమ్ అని చాలా పెద్ద పెద్దగా అరుస్తూ పిలవగా వెంటనే ఆమె పరిగెడుతూ వస్తుంది. ఇంతలో అతను, నీవు ఏం చేసావో అర్థమవుతుందా, ఏమిటి ఈ నీరు అని చెప్పి అక్కడ గ్లాస్లో ఉన్న నీటిని చూపిస్తారు. వెంటనే ఆమె, నీరుకేమైందండి, ప్రతిరోజు ఉదయాన్నే ఒక గ్లాసు నీళ్లు మీరు తాగాలని అభిప్రాయపడతారు కదా, అందుకే నేను ప్రతిరోజు లాగానే ఇప్పుడు కూడా పెట్టాను, మీరు ఉదయాన్నే నన్ను ఇంతగా అరిచి దీనికోసం పిలుస్తుంది అనగా వెంటనే అతను, కనిపించడం లేదా నీకు, ఈ నీరు చూడు ఎంత అపవిత్రంగా ఉన్నాయో, ఇవి నల్లగా ఉన్నాయి, నీకు అర్థం కావడం లేదా, ఇటువంటి నీటిని ఎవరైనా తాగుతారా అని కోపంగా అంటారు. వెంటనే ఆమె, ఇదేమిటి నీరు నల్లగా ఉన్నాయంటున్నారు, నేను పెట్టినవి సురక్షితంగా బాగానే ఉన్నాయి కదా అని అర్థం కాక అలా అయోమయంగా ఆలోచిస్తూ చూస్తూ ఉండిపోతుంది. మరోవైపు కులకర్ణి సర్కార్ అలా తన తొట్టిలో నీరు కూడా పాచి రంగులో నల్లగా కనిపించడంతో వెంటనే అలా తేజ్వినిని పిలిచి, ఇలా చూడు, అసలు ఈ మురికి నీటిని ఇక్కడికి ఎవరు తీసుకొచ్చారు, చూడడానికి నీరు బులుగు రంగులు నల్లగా కనిపిస్తున్నాయి, అసలు దీంట్లో ఏమి కలిపి చచ్చారు అని కోపంగా అరుస్తూ ఉంటారు. ఆమెకు మాత్రం నీరు సురక్షితంగా చాలా స్వచ్ఛంగా కనిపిస్తాయి. అదేమిటి మీరు ఇలా మాట్లాడుతున్నారు, మంచినీరే కదా అందులో ఉంది అని అడుగుతుంది. వెంటనే కులకర్ణి సర్కార్, మంచినీరు ఉండడం ఏమిటి అని చెప్పి అలా ఆవేశంగా అరుస్తూ ఉంటారు. ఇంతలో అటువైపు నుంచి ఒక పనివాడు వెళ్ళబోతూ ఉండగా అతన్ని ఇలా రా అని పిలిచి, ఇక్కడ నీకు నీరు ఎలా కనిపిస్తున్నాయి అని అడగ్గా అతను, నీరు చాలా స్వచ్ఛంగా కనిపిస్తున్నాయి సర్కార్జీ అని అంటారు. నీకు బులుగు రంగులో కనిపించడం లేదా, సరిగా చూసి చెప్పు అని అడుగుతారు. లేదు, స్వచ్ఛంగానే ఉన్నాయి అని సమాధానం చెప్పడంతో వెంటనే కులకర్ణి సర్కార్, అదేమిటి నాకు మాత్రమే అలా ఎందుకు కనిపిస్తున్నాయి అని చెప్పి అలా కంగారుగా అనుకుంటూ ఉండగా వెంటనే తేజ్వి అది మీకే తెలియాలి అని లోపలికి వెళ్తుంది. ఇంతలో అక్కడికి అలా బల్వంత్ చేరుకుని, చూడండి మీకు ఈ గ్లాస్లో నీళ్లు ఎలా కనిపిస్తున్నాయి, బులుగు రంగులో నల్లగా కనిపిస్తున్నాయా లేదంటే మీకు స్వచ్ఛంగా కనిపిస్తున్నాయా అని అడుగుతారు. వెంటనే అతను, నాకు అవి బులుగు రంగులోనే కనిపిస్తున్నాయి, ఇదిగోండి ఇక్కడ కూడా బులుగు రంగులోనే కనిపిస్తున్నాయి అని అలా వాళ్ళ ఇద్దరు ఒకరికొకరు ఆ నీటిని చూపించుకుంటూ ఉంటారు. వెంటనే అతను, నాకు అసలు ఏం జరుగుతుంది అనేది అర్థం కావడం లేదు, కేవలం మన ఇద్దరికి మాత్రమే నీరు ఇలా కనిపిస్తున్నాయా ఏమిటి, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పి అలా కంగారు కంగారుగా మాట్లాడుతూ అసలు కేవలం మనకి మాత్రమే అదెలా సంభవం అని అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో అలా అటువైపు నుంచి సాయి చేరుకుని కేవలం మీకు మాత్రమే కనిపిస్తున్నాయి అంటే అందులో ఏదో లోపముంది అనే విషయం మీకే తెలుసుకోవాలి. ఆ భగవంతుడే ఏవైనా ఇటువంటివి సృష్టించగలుగుతారు. కేవలం అతనికి మాత్రమే అటువంటి సామర్థ్యం ఉంటుంది ఇటువంటి చమత్కారాలు చేయగలిగేవి అని అలా సాయి చెబుతారు. వెంటనే అలా వాళ్ళు కోపంగా చూస్తూ ఉండగా ఇంతలో సాయి, మీరు ఇతరులకి మంచినీరు అందజేయకుండా వాళ్ళకి విషంతో కూడిన నీటిని అందజేసే ప్రయత్నం చేసి వారు ఆ నీటిని తాగాలని అభిప్రాయపడ్డారు చూసారా, అది ఎంతవరకు సబబు అని అంటారు. ఈ విషయం ఇతనికి ఎలా తెలుసా అని సంతాప అంతా ఎక్కడైనా ఏదైనా చేసి బయటికి పొక్కేలా చేశారా ఏంటి ఈ విషయం అని అలా కులకర్ణి సర్కార్ పక్కనే ఉన్న బల్వంతుని చూసి మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో మరోవైపు బావి వద్ద జిప్రి నీరు తోడి అలా సవేరికి పోస్తుంది. బల్వంత్ గారు చాలా గొప్పవారు, మనకి ఇటువంటి స్వచ్ఛమైన నీటిని అందజేస్తున్నారు. నిజంగానే అటువంటి వ్యక్తి మన గ్రామానికి రావడం మన అదృష్టంగా భావించాలి అని అలా వారితో మాట్లాడుతూ ఉండగా పక్కన వారు కూడా హా రోజుటి మేర ఈ ఇక్కడ ఈ రోజు నీరు చాలా స్వచ్ఛంగా కనిపిస్తుంది అని చెప్పి అలా వాళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో ఒక్కసారిగా వాళ్ళు రా వెళ్దాం అని అక్కడి నుంచి బయలుదేరుతారు. వెంటనే సవేరి, నిజంగానే మనలాంటి బస్తీలోని వాళ్ళని అందరూ తక్కువ చేసి చూసే సమయంలో మనకి ఇటువంటి వాళ్ళు లభించడం చాలా అదృష్టంగా భావించాల్సి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ కుటుంబం మొత్తం చాలా మంచి మనసు కలిగిన వాళ్ళు. మహేష్ నాకు అన్నీ చక్కగా దగ్గరుండి నేర్పించారు, సమయం గడిపారు. నిజంగా అంత ఎక్కువ సమయం గడిపారు అంటే అతను ఎంత మంచివారో అర్థం చేసుకోండి. రామరక్షా స్తోత్రం మొదట్లో నేను పఠించలేకపోయాను, తప్పులు తడకలుగా నేను చెబుతూ ఉంటే అతనికి కోపం వచ్చింది. అయినప్పటికీ కూడాను అతను ఏమాత్రం లెక్క చేయకుండా దగ్గరే ఉండి నా మీద విశ్వాసం ఉంచి నాకు చక్కగా దాన్ని నేర్పించే ప్రయత్నం చేశారు. అతను ఎంత కష్టపడి ఉంటారో, నిజంగా అతను చాలా గ్రేట్. వాళ్ళు ముంబై లాంటి పెద్ద పెద్ద నగరాల్లో పుట్టి పెరిగి అక్కడ చదువుకొని తర్వాత అబ్రాడ్ వెళ్ళి చదువుకొని లండన్ లాంటి ప్రాంతాల్లో బ్రిటిష్ ఆంగ్లేజీ వాళ్ళతో కలిసి తిరిగి మరలా వచ్చి ఇప్పుడు మనలాంటి సాధారణమైన వ్యక్తులతో కలిసి వాళ్ళు మాట్లాడుతూ చాలా చక్కగా ఉంటున్నారు. నిజంగానే మీకు తెలుసా, అతనికి కడి చావలంటే చాలా ఇష్టమంట, మా ఇంట్లో చాలా ఇష్టంగా తిన్నారు అని అలా జరిగిన సంఘటన మొత్తం వివరిస్తుంది. వెంటనే ఆ అమ్మాయి మాటలు విన్న జిప్రి, ఏమిటి నువ్వు చాలా సమయం నుంచి అతని గురించే చెబుతూనే ఉన్నారు, నీవు రామనవమి తర్వాత మరలా నీవు మహేష్ని ఏమైనా కలిసావా అని అడగ్గా ఆమె లేదు, అసలు కలిసే అవకాశం కూడా రాలేదు. కులకర్ణి సర్కార్ గారి ఇంటి వద్ద ఉంటారు కదా వాళ్ళు, వాళ్ళు మనం చాలా వ్యత్యాసంతో కూడుకున్న వాళ్ళం కాబట్టి వాళ్ళ దారి వేరు, మన దారి వేరు, మరి అటువంటప్పుడు ఎలా కలవగలుగుతాం అనగా ఇంతలో జిప్రి, నీవు సరిగ్గా చెప్పావు, మనం తక్కువ జాతి వాళ్ళం, మనం బస్తీలో ఉండేవాళ్ళం, అటువంటి వారి గురించి ప్రస్తావించాలంటేనే మనకి కొంచెం ధైర్యం ఉండాల్సి ఉంటుంది. అతను చాలా మంచి మనసు చేసుకొని నీకు సహాయం చేశారు కాబట్టి నీవు ఈ యొక్క అవకాశాన్ని జాగ్రత్తగా సద్వినియోగపరచుకొని మంచి పేరు తెచ్చుకున్నావు. ఇంతకు మించి నీవు అతని గురించి ఎక్కువగా ఆలోచించకపోవడమే శ్రేయస్కరం మనకి అని చెప్పి అలా అక్కడి నుంచి నెమ్మదిగా నడుచుకొని వెళ్ళిపోతుంది. మరోవైపు కులకర్ణి సర్కార్, హే బైరాగి, నీకు అసలు ఎంత ధైర్యం ఇక్కడికి రావడానికి, అసలు ఎందుకు వచ్చావు అని కోపంగా అరుస్తూ ఉండగా వెంటనే బలవంత్ గారు, నీవు అసలు ఇక్కడికి రావడానికి గల కారణం ఏమిటి? నీకు డబ్బు కావాలా, లేదంటే నాతో ఏదైనా పని కావాలా, ఇంకా ఏదైనా స్థలం కావాలా అని అడుగుతారు. వెంటనే సాయి, చూడండి, నేను సాధారణమైన బైరాగిని, నాకు డబ్బు కానీ ధనం కానీ ఏదీ అవసరం లేదు. భగవంతుడు నాకు కావాల్సింది సమయానుసారం అన్నిటినీ అందజేస్తూ ఉంటారు. రామనామ జపం చేసినంత వరకు నాకు ఎటువంటి విధంగానూ ఆపద దరి చేరదు అని అలా చెప్పగా వెంటనే అతను, అసలు నీవు ఇక్కడికి ఎందుకు వచ్చినట్టు, నీవు ఇక్కడికి రావడానికి గల కారణం ఏమిటి, నీవు ఎందుకు వచ్చావు అనేది చెప్పకుండా ఇదంతా ఎందుకు మాట్లాడుతున్నావు అనగా వెంటనే సాయి, మీ ఇద్దరూ కలిసి అభంశుభం తెలియని గ్రామస్తుల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయబోయారు కదా, మీ ద్వారా మీరు సమస్యల్ని పరిష్కరించాలి అని ఇక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చిన వారికే సమస్యలు సృష్టిస్తున్నారు. మరి అది ఎంతవరకు సబబు? మీరు ఆ రోజు బస్తీలోని వారికి అవకాశం కల్పిస్తున్నట్టుగా కల్పించి ఆ సవ్వేరిని ఆ రోజు చక్కగా రామరక్షా సూత్రం నేర్చుకుంటే పూజా కార్యక్రమం నిర్వహించే అవకాశం ఇస్తామన్నారు. కష్టపడి నేర్చుకుంది, అంతా చక్కగా చేసింది. ఇప్పుడేమో వాళ్ళకి తెలియని విధంగా వాళ్ళకి సమస్యలు సృష్టించే ప్రయత్నం చేయబోతున్నారు అనగా వెంటనే కులకర్ణి సర్కార్ హరి ఓం హరి ఓం అంటే దీన్ని బట్టి నాకు అర్థమవుతుంది విషయం. ఇప్పుడు మా దగ్గర ఉన్న నీరు ఇలా బులుగు నలుపు రంగులో కనిపించడానికి ముఖ్య కారణం నీవే అనమాట. నీ యొక్క చమత్కారాలు మాయలు మంత్రాలు ఉపయోగించి ఇలా చేశావు అనగా వెంటనే సాయి, నేనేమీ చేయలేదు కులకర్ణి సర్కార్జీ, మీరు ఒకరికి అన్యాయం చేయాలి అనుకుంటుంటే ఆ భగవంతుడు మిమ్మల్ని శిక్షించే విధంగా మీకు మొదట ఒక వార్నింగ్ ఇచ్చారు. మీకు ఒక గుణపాఠం నేర్పించాలని ఈ విధంగా కేవలం మీకు మాత్రమే ఈ రంగులో నీరు కనిపించేలాగా చేశారు. కాబట్టి రామచంద్ర ప్రభువు ఇచ్చిన ఈ ఆదేశాలని మీరు పరిగణలో తీసుకొని మార్చుకునే ప్రయత్నం చెయ్యండి అని చెప్పి అలా ఒకసారి నీరు చూడండి అని అంటారు. నీరు ఉన్నపలంగా మారిపోతుంది. వెంటనే సాయి, మీరు జాగ్రత్త వహించాల్సి ఉంటుంది అని అంటారు. ఇంతలో అలా కులకర్ణి సర్కార్, అంటే నీవు మమ్మల్ని భయపించడానికి వచ్చావా? మాకు తెలుసు మేము ఎప్పుడు ఏం చేస్తున్నాము అనేది. నీకు విషయం చెప్పనా, ఎప్పటి నుంచో మనం ఆచారాలు పద్ధతులు వీటన్నిటినీ పాటిస్తూ వస్తున్నాము. అలాగే ఈ బస్తీలోని వారిని కూడా దూరం పెట్టడం మనకి మొదటి నుంచి ఉన్న ఒక అవకాశం. అటువంటి దాన్ని నేను జాగ్రత్తగానే ఉపయోగిస్తున్నాను. మధ్యలో నీవే దూరి అనవసరంగా లేనిపోని విధంగా వాళ్ళని మద్దతిస్తూ ఇలా రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నావు అని చెప్పి అలా మాట్లాడుతూ ఉండగా ఇంతలో వెనక వైపు నుంచి మహేష్ అక్కడికి చేరుకొని, సాయి మీరు ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తున్నారు అని అడుగుతూ, నేను మీతో రావాలనుకుంటున్నాను సాయి అని అంటారు. ఇంతలో బల్వంత్ కంగారు పడిపోతూ, ఒకవేళ ఈ బైరాగి మొత్తం విషయం మహేష్కి వివరిస్తేను అప్పుడు పరిస్థితి ఏమిటి, నిజానిజాలన్నీ బయటికి వస్తాయి అని అలా కంగారు పడుతూ ఉంటారు. వెంటనే అలా తర్వాత మీరు ఏం మాట్లాడుతున్నారు అంకుల్ అని అడుగుతారు. ఇంతలో సాయి, ఏమీ లేదు, మేము కొన్ని విషయాలు చర్చించుకుంటున్నాము అంతే, గ్రంథాల గురించి అని చెప్పి అలా మాట దాట వేస్తారు. వెంటనే అతను, హా సాయి నేను కూడా మీతో పాటు వస్తాను అని అంటారు. ఇంతలో బల్వంత్, ఇంత పొద్దు పొద్దున్నే ఎక్కడికి వెళ్తున్నావు అని అడగ్గా వెంటనే అతను, నాన్నగారు నేను కొన్ని కంపెనీలకి జాబ్ అప్లై చేశాను, అవి వచ్చాయా లేదా అని నేను చెక్ చేసుకోవడానికని వెళ్తున్నాను అని చెప్పి అలా అక్కడి నుంచి సాయితో పాటు బయలుదేరుతారు. ఇంతలో కులకర్ణి సర్కార్ బల్వంత్జీ, నేను నా కుమారుని గత కొద్ది సంవత్సరాలుగా కోల్పోవడానికి కారణం ఇతను. నా కుమారుడు శారీరకంగా నా దగ్గర ఉన్నప్పటికీ మానసికంగా అదిగోండి ఆ బైరాగి ఏది చెప్తే అదే వింటాడు, అతను చెప్పిందే చేస్తాడు. నాకు దీన్ని బట్టి చూస్తుంటే మీ కుమారుడు మహేష్ కూడా అతని ఆధీనంలోకి వెళ్ళిపోయాడనిపిస్తుంది. మీరు ఇప్పుడు ఏం చెప్పినా కూడా వినరు అని నాకు అనిపిస్తుంది. మీరు అతని మీద ఒక కన్ను వేసి ఉంచడం మంచిది. అతను ఎందుకో ఏదో అబద్ధం చెప్పి ఇక్కడి నుంచి బయటికి వెళ్ళాడని నాకు అనిపిస్తుంది. మీరు అతన్ని అనుసరించి అతనిలో వచ్చిన మార్పులను తెలుసుకునే ప్రయత్నం చేయడం మీకే శ్రేయస్కరం అని అలా హెచ్చరిస్తూ చెబుతారు. వెంటనే బల్వంత్ కంగారు పడిపోతూ ఉంటారు. ఇంతలో మరోవైపు సాయి, నీవు ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు? నీవు దేని గురించో ఆలోచిస్తున్నట్టుగా ఉన్నావు. ఇంత దూరం మనం కలిసి నడుచుకొని వచ్చినప్పటికీ కూడాను ఒక్క మాట మాట్లాడలేదు అనగా వెంటనే అతను, నేను ఎప్పుడు మా నాన్నగారితో అబద్ధం చెప్పలేదు, మొట్టమొదటిసారి ఈరోజు అబద్ధం చెప్పాను సాయి, పోస్టాఫీస్ దగ్గరికి వెళ్తున్నట్టుగా అనగా వెంటనే సాయి, మరి నీవు ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతారు. వెంటనే అతను, సాయి నాకు ఒక ప్రశ్న ఉంది, ఆ ప్రశ్నకి సమాధానం వెతుక్కోవడానికి వెళ్తున్నాను. సమాధానం నాకు ఖచ్చితంగా ఎస్ అని వచ్చినట్టయితే నేను మొదట మా నాన్నగారికి చెబుతాను, ఆ తర్వాత మీకే చెబుతాను సాయి అని చెబుతారు. వెంటనే సాయి, అది నీ ఇష్టం అని అంటారు. ఇంతలో ఖండోబా మందిరం రాగా వెంటనే అలా అతను, సాయి నేను స్వామివారికి ఒక దీపం వెలిగిస్తాను అని అంటారు. ఇంతలో సాయి, హా నీకు మంచి రిజల్ట్ రావాలి అంటే స్వామివారికి దీపం వెలిగించే ప్రయత్నం చెయ్యి, తప్పకుండా అన్ని పరిస్థితులు అనుకూలిస్తాయి అనగా అతను అలాగే అని దీపం పెట్టి ఆ దీపానికి రెండు చేతులు అడ్డు పెడతాడు కొట్టుమిట్టలాడుతుంటే. వెంటనే సాయి దాని మీద ఒక ప్రొటెక్షన్ లాగా గ్లాస్ని అలా బోర్లిస్తారు. తర్వాత మహేష్, చూసావా, నీవు దీపానికి చేతులు అడ్డు పెట్టినంత మాత్రాన దాన్ని సంరక్షించడం కుదురుతుందా? కొంత సమయం మాత్రమే సమయం కేటాయించగలుగుతావు. అలా కాకుండా ఇలా ఏదైనా పెట్టావు అంటే నీకు ఎక్కువ సమయం ప్రొటెక్షన్ ఉంటుంది. కాబట్టి నీవు ఈ దీపానికి ఎలాగైతే వెలుగు వెలుగుతూ ఉండాలని నీవు ఆ గ్లాస్ని భద్రంగా ఏర్పాటు చేశావో గాలి నుండి సంరక్షణ పొందడం కోసం, అదేవిధంగా జీవితానికి కూడా నీవు మంచిగా ఒక ప్రొటెక్షన్ ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడే అందరూ సురక్షితంగా సంతోషంగా ఉండగలుగుతారు. పరిస్థితులు ఎలా వచ్చినప్పటికీ కూడాను మనం తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉండాల్సి ఉంటుంది. నీవు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది అని సాయి హెచ్చరిస్తున్నట్టుగా అతనికి చెబుతారు. వెంటనే అతను, హా సాయి, అలాగే నేను ఇక బయలుదేరుతాను అనగా సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.